DTH వాడే కస్టమర్ సిగ్నల్ సంబంధించిన సమస్యలకు ఎక్కువగా లోనవుతూ ఉంటారు. 50% సమస్యలు సెటప్ బాక్స్ ఉన్న ప్రదేశాన్ని క్లీన్ చేయడం ద్వారా, కేబుల్ కదలడం ద్వారా వస్తుంది. DTH కంపెనీలలో ఒకటైన టాటా ప్లే DTHలో వచ్చే సిగ్నల్ సమస్య 50% వరకు మనమే సరి చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. Welcome to our channel MDC vlogs. నేను మీ మధుబాబు పడిగల. టాటా ప్లేలో సమస్య టీవీ స్క్రీన్ మీద ఈ విధంగా వస్తుందండి. ఇవి మూడు రకాలుగా వస్తుంది. Your setup box not receiving signal, please check the cable connection antenna అని వస్తుంది. ఇంకోటి please check the weather condition అని వస్తుంది. ఇంకొకటి check and make sure all wires, power off the Tata Play box అని వస్తుందండి. ఇంకొక రకం ఏమొస్తుందంటే your setup box not receiving signal అని అలా కూడా వస్తుంది. ఇది ఏ విధంగా వచ్చినా కూడా ఇది సిగ్నల్ ఇష్యూనే. అప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిన పని అండి, మన setup box back side cable connection ఉంటుంది. పైన గ్లోబ్ నుంచి వచ్చిన కేబుల్ని ఒక నట్టు ద్వారా బాక్సుకి తగిలించడం జరిగి ఉంటుంది. దాన్ని ఒకసారి లూజ్గా ఉంటే టైట్గా చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి రిమూవ్ చేసి మళ్ళీ తగిలించాలండి. అలా చేయడం వల్ల అక్కడ ఏదన్నా లూజ్ కనెక్షన్ ఉన్నట్లయితే మనకి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. తర్వాత వచ్చేసి సెకండరీ ఏంటంటే, మన గ్లోబ్ ఉంది కదా, ఇంటి మీద ఉండే గ్లోబ్ దగ్గరికి వెళ్ళాలండి. వెళ్ళిన తర్వాత ఇప్పుడు బాక్స్కి మనం ఏ విధంగా అయితే ఆ నట్టును లూజ్ చేసి మళ్ళీ ఎలా టైట్ చేసామో అదే విధంగానే పైన కేబుల్ ద్వారా ఉన్న ఆ కనెక్షన్ కూడా అదే విధంగా చేయాలి. ఒకసారి లూజ్గా ఉంటే దాన్ని గట్టిగా టైట్ చేయాలి. ఇలా చేయడం వలన మనకు 50% ప్రాబ్లం సాల్వ్ అవుతుందండి. లేదంటే కనుక టెక్నీషియన్ పిలిపించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.